మమ్మీ ఆడుకుంటున్నావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మమ్మీ హాయ్ చెప్పు ఒకసారి. వీడియో స్టార్ట్ చేసినాం ఇక ఇప్పటికీ టైం దొరికింది. మొన్నట్లా ఒకసారి బాబు బర్త్డే రోజు వీడియో పెట్టినాం. రెండు రోజులు గ్యాప్ అయింది, పెట్టలేదు. చేన్ల పనులే ఉండే. చేన్ల పనులు ఉండడం వల్ల వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఏం మాటలు, గలీజ్ మాటలు నీ ఇంకా.
ఆమెకు అట్లానే కోపం వస్తే.
క్రీష్ణవేణి థియేటర్ ఎక్స్పీరియన్స్ గురించి అడుగుదామని అనుకున్నా కదా, అక్కడ అడగలేకపోయినా, బిజీ బిజీ ఉండడం వల్ల. ఇక ఇప్పుడు అడుగుతా, ఎట్లా ఉండే థియేటర్లో సినిమా? ఎట్లా తీరుగా
బాగుండే.
నువ్వు ఎట్లా అనుకుండే ఫస్ట్ థియేటర్ ఎట్లా ఉంటుంది అనుకున్నావు?
నేను ఊహించినట్టు లేకుండే, అది వెరైటీగానే.
నువ్వు వెరైటీగా అంటే నువ్వు ఎట్లా ఊహించుకున్నావు థియేటర్?
నేను నేను ఇక అది టీవీ ఉంటుంది కదా, ఆ టీవీ కొంచెం ఇంట్లో ఉంటుంది చూడు కొద్దిగా పెద్దది, అట్లా ఊహించుకున్నా. ఇంకా ఇది బాక్సులు చిన్న చిన్నవి ఉంటాయి కదా సౌండ్, అట్లా ఇక చిన్న చిన్న బాక్సులే ఉంటాయి, అదో చిన్న టీవీ పోయి చూసుడు రాకట అని అనుకున్నా.
సౌండ్ నార్మల్గా టీవీ ఉంటుంది మన ఇంటి లెక్కల, కొంచెం కొంచెం సౌండ్ వస్తుంది, చూసి రాకటా అనుకున్నావా? అక్కడ పోయినాక షాక్ అయినావు.
అవును,
మస్తుండే.
ఎప్పుడు చూడండి కదా, ఒకటేసారి చూసినాక ఎవరికైనా మంచిగా అనిపిస్తుంది.
వీళ్ళైతే పొరగాన్లు ఒకటే తీరు ఆ స్క్రీన్కే చూసుడు.
వాళ్ళకి ఇక డీజే గింత సౌండ్ వింటేనే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కదా. ఇక అది ఆ సినిమాది బాక్సులది సౌండ్ వింటే కూడా అట్లనే సేమ్ డీజే లెక్కలే ఉండేగా. అలాగా ఎగురుడు అక్కడ.
మా అమ్మ అయితే ఫుల్ ఒర్రుడు, వీడియో తీయలేకపోయినాం కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా పోయినప్పుడు తీస్తా. ఇలా పర్ఫార్మెన్స్ ఏంది, ఫస్ట్ పోయినప్పుడు ఫుల్ లొల్లి ఉండే ఇల్లది. అక్కడ నుంచి వీడియో సరిగా తీయలేకపోయినా.
అక్కడికి పోయినాక వీళ్ళు చూడనిస్తారో లేదో అని అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఇక మంచిగానే ఉండే, వాళ్ళు కూడా చూసుకుంటూనే ఉండే.
అదే నేను చెప్పినగా
కాసేపటికి ఇక ఒంటరి వెళ్ళే టైం అనేది ఉండే. అప్పుడు అప్పటి నుండి అయితే ఇక శ్రీవేణి ఇంటికి పోదాం పదా అనేసి అయితే అన్నది ఫ్రెండ్స్. ఇక ఇంకా ఏమనుకున్నదో ఇక వీళ్ళ డాడీ పోయి పాప్కార్న్ ఇంకా ఒక చెకోడీల ప్యాకెట్ కింద తీసుకొచ్చాకైతే తినుకుంటా సైలెంట్గా ఉండే.
మళ్ళా.
మొత్తానికి ఇట్లా అయింది మా థియేటర్ ఎక్స్పీరియన్స్. మా అరే నేను చూడలే, ఆగు ఆగు, రెండు జల్లేసినాగా వంకర టింకర. ఆగో తల ఊపుతా. అటేటో పోయి అటేటో పోయింది ఆ గీత మధ్యది, ఇటు ఒక జడ అటు క్రాస్ లైన్ పోయింది జడది.
అది నాకు ఆమె పెట్టని అది అందుకోసమే ఎట్లనో ఒక తిరిగా పెట్టేస్తే సైలెంట్ ఉంటుంది.
అన్నం తిన్నారా మరి?
తినలేదు, తినేది ఉన్నది.
తినాలి ఇక. మమ్మీ బాబు పడుకున్నాడా?
పడుకున్నాడు.
బాబు పడుకున్నాడు. అగో ఈయన మీద ఏమో బొద్దింకా. ఇగో బొద్దింకా. అవును
దా మమ్మీ అన్నం అన్నం తిందాం. దా.
పో పిలుస్తాంది. ఏం స్పెషల్ చేసిందో మరి.
ముళ్ళు
ముళ్ళు ఉన్నదట. దేంట్లో దేంట్లో ముళ్ళు ఉన్నది? అగో ఇట్లా చేసి ముళ్ళు ఉన్నదట. దేంట్లో ఉన్నది? ఏమో స్పెషలే చేసిన ముళ్ళుది.
చూపిస్తారా ఏమో స్పెషల్.
ఏ రా మమ్మీ, ఏమో స్పెషల్ బాగానే చూపిస్తుంది.
అన్నం ఇప్పుడే వండిన ఫ్రెండ్స్. ఇదిగోండి పొగలు అయితే వెళ్తున్నాయి.
టట్టడాయ్ మమ్మీ,
ఇదిగోండి కర్రీ అయితే చేయలేదు నేను, ఈ నైట్ కర్రీ అవును, చేపల కర్రీ. మా ఊర్లో నిన్న పచ్చి చేపలు వచ్చాయి, ఇవి కొనేసి అయితే చేశాను. ఇంకా ఒడవలేదు నైట్ది అయితే, ఈరోజు ఇక పొద్దున తినాల్సిందే, అందుకోసమే కూర చేయలేదు.
అందుకే ఇది ముళ్ళు ముళ్ళు అంటుంది. ముళ్ళు గుచ్చుతుందా? అందుకే ముళ్ళు గుచ్చుతుంది నేను తినా అంటాంది. మా మమ్మీ కోసం ఏమైనా చేయొద్దా?
వేడి చేస్తా కొద్దిగా మమ్మీ కోసం. ఇక అమ్మ వాళ్ళు పప్పు కూర చేసింది, అది ఇస్తాను. ఇక నేనేం చేయాలి అది ఇంత దానికి అనేసి చేయను.
మా అమ్మ వాళ్ళు పప్పు చేసిండ్లట, అదే ఇస్తుంది కృష్ణాయని.
ఇవి తీయడం పెట్టడం అవుతుంది పిల్లల వల్ల.
టేబుల్ కొన్నాక గ్యాస్ మార్చాలి ఇక. అప్పటిదాకా కొందాం అనుకున్నాం, కానీ ఈ బర్త్డే వచ్చింది. ఈ బర్త్డేకే రెండు వేలు అట్లా ఒడిసినాయి, డబ్బులు ఖర్చు అయినాయి.
డబ్బులు
ఇక పోస్ట్ పోన్ పడ్డది. బర్త్డే చేయొద్దు ఇట్లా అనుకున్నాం, కానీ ఫస్ట్ కదా, ఫస్ట్ బర్త్డే
త్రివేణిది చేసినాం అనేసి ఇక ఆయన తర్వాత పెద్దగైనాక అక్కది చేసిల్లు కానీ నాది చేయలేదు అనేసి అంటాడు అనేసి ఇక చేసాం ఫ్రెండ్స్ బర్త్డే అయితే, లేకపోతే చేసేది లేకుండే.
నార్మల్గా నార్మల్గా కేక్ కట్ చేసి మేము ఇట్లా గుడికి టెంపుల్కి పోయి అట్లా.
చిన్నగా
అగో happy to
mummy అది పేగుదే
birthday బర్త్డే అన్నాక happy to you to you అంటుంది.
పేగు ఇక్కడ ఇగో కూరది పడ్డది పట్టుకరా. కట్టి పడేసి పో, అన్నం తినాం. ఏం కాదు, నేను ముళ్ళు తీసిస్తా పో. నేను పొద్దున్నే అన్నం పెట్టించిన ఆమె కోసం. ఎక్కడ పెట్టిన ఇగో ఫస్ట్ పెట్టి ఇచ్చిన అయితే ముళ్ళు ఉన్నది మమ్మీ నేను తినా అనేసి అన్నది.
అన్నం తినేవు అంటే ముళ్ళు ఉన్నది ముళ్ళు ఉన్నది అట. ఇది చేపల సొనావును మధ్య మధ్యలో ఈ గుడ్లు కృష్ణవేణి వేసింది. అవి గట్టిగా కాక ఇట్లా ముందలెక్క విడివిడిగా అయి కూర మొత్తం స్ప్రెడ్ అయింది. కూర మొత్తం అదే ఉన్నది, దాంట్లో వెళ్ళినది గుడ్లు, చేప గుడ్లు. కొట్టు. మాడింది ఆడుకి అన్నం
మాడలేదు ఇది.
మాడింది. చేతులు కడుగుపో మమ్మీ. నా ప్లేట్లా తింటావు? కాలుతుంది, కల్పిస్తావు, గాబర పడకు. నేను చారు మొత్తం గ గట్టిగా అయింది.
ముళ్ళు ఆ? ఆ? ముళ్ళు చూసి తిను, ఆ? గుచ్చితే చూడు మరి, నాకైతే తెలియదు, మీ మమ్మీకే తెలుసు, మమ్మీ ఇచ్చింది.
నేను తినమంటలేనా?
ఇగో కొన్ని చారు తిను, చేప తినకు, సరేనా? ఉమ్. ఎట్లా ఉన్న టేస్ట్? మంచిగా ఉన్నదా? ఉమ్. సూపర్ అను, సూపర్ సూపర్. ఉమ్. ఆ? బొక్కలు ఇరుస్తా సెల్ గిల్ల అంటే. ఉమ్? అంబలి అంబలి అదే నేను అనేది, అంబలినా అంటన్నా. ఉమ్. మమ్మీకి పప్పు ఇస్తా అని చెప్పి చేపల కూర తినిపిస్తున్నా. ఆ? ఆ. ఫ్రెండ్స్, నాది అయిపోయింది తినుడు.
తీసుకోదు ఆడ.
పల్లెమా తీసుకపో తీసుకపో, పడేస్తే నాకు సంబంధం లేదు, పో. ఉమ్, ఏయ్ అక్కడ రైట్ రైట్, అన్ని పనులు చేస్తుంది మమ్మీ. ఇక ఏమో తెత్తది ఇక తుడు తుడవడానికా ఊడవడానికో ఖచ్చితంగా నాకు తెలిసి పోయిందంటే.
ఏమో.
వస్తలేదు,
బయట ఉడుస్తుంది, ఏమో చేస్తుంది అత్త.
వస్తుంది. వచ్చిందయ్యా వయ్యారి. చెత్త లేదా మరి? తుడుస్తుంది, సంబంధం లేదు తింటాన్లా ఏదా అని మమ్మీకి సంబంధం ఉండదు. చెత్త కనబడితే ఉడుసుడే.
ఆమెది తినుడు అయింది, ఉడుస్తుంది, తప్పేముంది?
ఎటు ఊడుస్తాను చూడు, ఆమెకి అర్థమవుతుంది.
ఏ ఏది చెత్త ఏది? మొత్తం ఇక్కడున్న చెత్త మొత్తం క్లీన్ అయింది. అటు మూలకు తీసుకుపోతుంది, ఇంకేం తీసుకపో. అటు మూలకుంచు మమ్మీ, మూలకుంచు, ఆ చెత్త మొత్తం మూలకుంచు. అటు లాస్ట్ కుంచు పో, మూలకుంచు. రైట్, అక్కడ ఉంచేసి దా. చూడు, నీకు పని లేకుండా చేస్తుంది నీ బిడ్డ. నీ బిడ్డ పనికి వెళ్ళింది ఇక, నా కొడుకు ఎప్పుడు వెళ్తాడు పనికి? వింటున్నావా? ఏమే
ముళ్ళు ఇక్కడ పుచ్చింది.
కూర్చిందా? మమ్మీ చెప్తానే ఉన్నది అప్పటి నుండి, ముళ్ళు కుచ్చుతుంది ముళ్ళు కుచ్చుతుంది అని. గాబరా తినుడు ఎక్కడ పోతుంది చెప్పు? ఆ చేప ఎక్కడ పోతుంది? చచ్చిన చేప నేనాయ్ మెల్లగా తింటే. ఏమాయ్ గుచ్చే ఉన్నదిగా? ఇది అవుతుంది, పోతలేదు. పోవాలంటే ఒక పని చేయ చెయ్యి. తెల్లన్నం, అట్టి తెల్లన్నం ముద్ద చేసి కట్ట అని మింగు, పోతుంది.
లేదు, పోయింది.
పోయిందా? పోతే మంచిదే. మమ్మీ ముళ్ళు గుచ్చిందట మమ్మీకి, ముళ్ళు గుచ్చింది. ఏం ఏం చేస్తాను? ఇల్లు తుడుస్తావా? తుడు ఇక తుడు. లేస్తా లేదు, లేపు లేపు లేపు. మమ్మీకి లేస్తా లేదు, ఆగాట.
తుడు మంచిగా అబ్బి. ఏం చూస్తానా బొమ్మ చూసినట్టు గుంజుకోవు, నీళ్ళు పడేస్తాంది. జరుగు, నువ్వు పక్కకి జరుగు. దా మనం బయటికి పోదాం రా, ఇక్కడ ఉంటే తంతది మరి మమ్మీ. రా.